Good morning all of you. నా పేరు Bharath Kumar. Welcome to Bharat talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం మోదుగుపూలు. అదే దాశరథి రంగాచార్య గారు రచించిన తెలంగాణ జనజీవన యాత్ర మోదుగుపూలు. ఇది మోదుగుపూలు కాదు, యాక్చువల్గా ఎర్ర మందారాలు. ఓకే, నేను పెట్టుకున్న పేరు. చీమల యుద్ధం, జాగీర్లో జగడం, మన తాతల త్యాగం, వెట్టి నుంచి మట్టికి, అస్తిత్వ పోరాటం, అలుపెలగనే ఆరాటం. ఇది నేను ఈ పుస్తకానికి చేసిన విశ్లేషణ ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక్కడ రఘు అన్నది మెయిన్ క్యారెక్టర్, హీరో. ఈ పుస్తకంలో హీరో రఘు. ఆ రఘు యాక్చువల్గా రఘు ఫ్రెండ్ నాగేష్, రఘు వాళ్ళ మరదలు జానకి, రఘు వాళ్ళ మామ వీరయ్య. ఇది ఒక జాగీరు, అంటే గార్ల గార్ల జాగీర్ ఇది యాక్చువల్గా. అది రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న కాలం, అది nineteen forty five nineteen forty ఫైవ్లో ఒక జాగీర్, ఫార్టీ సెవెన్ అంటే ఫార్టీ ఫైవ్ టు స్వాతంత్రం వచ్చేదాకా ఈ స్టోరీ. ఒక జాగీర్లో జరుగుతున్న విశేషాలు చెప్తాడు ఈయన. ఆ జాగీర్లో ఆ జాగీర్కి జాగీర్దారు ఉంటాడు, ఆయన హైదరాబాద్లో ఉంటాడు. ఆ జాగీర్దార్ పెట్టుకున్న తహసీల్దార్ ఉంటాడు, ఆయనే సర్వ పరి సర్వ పాలనాధికారి. ఆయన వానికి చదువు రాదు, అంగివుడు గాడు, ఆయన తహసీల్దారు. వాడు ఏది చెప్తే అదే. వానికి ఎదురు తిరిగితే కథమే, ఇక మనిషి చచ్చిపోడే. కట్టుగోయకేసి కొట్టుడు, బండలు ఎక్కించుడు, గోర్ల సూదులతో గుచ్చుడు, అవసరమైతే చంపుడే. ఇక ఇంకా వేరే ఏం లేదు. నాకే ఎదురు తిరుగుతావురా ఇట్లా ఎట్లా ఉంటుందంటే ఓపెన్ లాంగ్వేజ్ ఉంటుంది, ఓపెన్ లాంగ్వేజ్. ఇక ఏమ్రా లంజవడుకులారా, మదం ఎక్కిందారా, బత్తారా నన్ను కాదని సంపి పారనుక్త కొడుకులారా, ఇదే లాంగ్వేజ్ అన్నమాట. ఇక ఈ పుస్తకంలో కూడా ఓపెన్గా రాసిండు, అందులో దాపరికాలు ఏం లేవు. యాక్చువల్లీ ఇది నిజాం వ్యతిరేక పోరాటం అనుకుంటాం, కానీ నిజాం వ్యతిరేక పోరాటం కానే కాదు. ఆ జాగీర్దార్ తహసీల్దార్ వ్యతిరేక పోరాటం. ఆ లోకల్లో ఇప్పుడు మనకు ఒక ప్రభు ఉంటాడు, ఆ ప్రభు మీద మనం ఎందుకు డైరెక్ట్ కొట్లాడతాం?
ఇప్పుడంటే యూట్యూబ్లు, వార్తా ఛానళ్ళు, పేపర్ ఛానళ్ళు అవన్నీ వచ్చి ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏ రకమైన డిసిజన్లు తీసుకుంటున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు, ఏమేం చేస్తున్నాడు అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి మనం ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. అప్పుడు తెలిసే ఛాన్స్ లేదు కదా, పేపర్ లేదు, టీవీ లేదు, ఏది లేదు. అక్కడ లోకల్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద కోపం, వాళ్ళు చేసే పనుల మీదనే తప్ప అసలు ప్రభు ఎట్లుంటాడో కూడా జనాలకు తెలి తెలియదు. అయితే ఈయన ఏడవ నిజాం ఉండుగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ఆయన పాలనలో ఉంది. ఆయన ఆయన పాలనలో అంటే ఆయనకు సంబంధించిన భూమి, ఆయన ఏలుబడిలో ఉన్న ప్రాంతం మొత్తం ఇది కాల్సా. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు రాజధాని హైదరాబాద్. మిగతాది నియోజకవర్గం. నేను నియోజకవర్గం అనుకోరు, ఒక జిల్లా అనుకోరి, అది రెండు జిల్లాల పరిధిలో ఉందా, మూడు జిల్లాల పరిధిలో ఉంటుందా, అప్పటిదే ఒక జాగీరు, దానికి అధికారి తహసీల్దారు, ఆయన పైన కూడా ఇంకో అధికారి ఉంటాడు. కానీ ఆ అధికారిని పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఆయన రిజిస్టార్ లెక్క, కలెక్టర్ లెక్క అనమాట. అయితే ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే రెండు వందల రకాల పన్నులు చెల్లించాల, రెండు వందల రెండు వందల తొమ్మిది రకాల పైబడి పన్నులు చెల్లించాల రాజుకు. వాళ్ళు ఏ పన్ను ఎప్పుడు వేస్తారో తెలియదు, వాళ్ళకి కావాల్సినప్పుడల్లా ఈ పన్ను, ఈ రకం పన్ను, ఈ రకం పన్ను అని ప్రజల మీద రుద్దుతుంటారు. ఆ భూములు ఇవ్వనుకుండవు. కాకపోతే నువ్వు నువ్వు అంటే వీళ్ళకు వీళ్ళ దగ్గర ఆయన ఒక రకమైన వృత్తి చేస్తాడు కాబట్టి ఆ వృత్తికి సంబంధించి నీ వృత్తికి ఇంత భూమి, ఆ భూమిలో పండించుకో. అది కూడా ఆయన కొమటోళ్ళ దగ్గర గింజలు గింజలు తెచ్చుకోనో డబ్బు తెచ్చుకోనో అందులో వ్యవసాయం చేసుకోవాల్సిందే, పండించుకోవాల్సిందే. తర్వాత కోమటానికి ఆ గింజలు పంచేయాల్సిందే, లేదంటే ఆ భూమి రాపించుకున్న భూమి ఆయనకే పోతుంది. ఇదంతా వీళ్ళంతా తహసీల్దారు, గిరిదావరు, కోమట ఆయన, ఈ అమీన్, అమీన్ అంటే పోలీస్ అధికారి, వీళ్ళంతా కుమ్మక్కయ్యి ప్రజల్ని నిలువు దోపిడీ చేస్తుంటారు. ఇక్కడ చిన్న చిన్న పాత్రలు, ఈ పాత్రలు మెయిన్ వచ్చేసి రఘు, నగేష్, జానకి. జానకి రఘు మర్దలు. రఘుకు అమ్మ నాన్న ఉండరు, వాళ్ళ మామయ్య వీరయ్య, ఆయన కొంచెం భూమి ఉంటుంది. ఆయన వాళ్ళ అల్లుడిని కాల్సాకు పంపిస్తాడు, హైదరాబాద్ పంపిస్తాడు చిన్నప్పుడే చదవడానికి. ఆయన వకీల్ చదువు చదివి ఊళ్ళోకి వస్తాడు. ఆయన వస్తుడొచ్చుడే పేపర్ పట్టుకొని వస్తాడు. అసలు పేపర్ పట్టుకొని రావడమే పెద్ద నేరం అన్న సంగతి ఆయనకు తెలియదు. ఆయన పెద్ద లాడ్ సాబ్ లాగా ఓ నేను ఇంత చదువు చదివినా అని చెప్పేసి మంచి బట్టలు వేసుకొని టాక్టిక్ని వచ్చి ఊర్లోకి వస్తుంటాడు. జనం అంతా వింత చూస్తుంటారు, వామ్మో ఈయనెవరు రా నాయన ఇట్లా వస్తున్నాడు, ఆయననే అయ్యా అయ్యా దొర దొర అనుకుంటారు అందరూ. కానీ ఆయన ఒక సా సామాన్య మానవుని వ్యక్తి. ఆయన అంటే వాళ్ళ మామ భూస్వామి, కాకపోతే తహసీల్దార్ తహసీల్దార్కు తలొగ్గే మనిషి మాత్రం కాదు. ఆయన కొంచెం స్వతంత్రంగా బతికే వ్యక్తి, కాకపోతే తహసీల్దార్ దగ్గర కొంచెం వంగి ఉండాలి ఆయన కూడా.
స్వతంత్ర భావాలు ఉన్న వ్యక్తి రఘు. ఇక రఘు పేపర్ పట్టుకొని ఊర్లోకి వస్తే ఆ పేపర్ చింపేసి అమీన్ సాబ్ అంటే ఆయన పోలీసుగా, అక్కడ ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎస్పీ కావచ్చు, ఆ ఏరియాకు ఆయన ఎస్పీ లాగా, ఇప్పుడు ఒక మండలానికి ఎస్ఐ ఎట్లనో అట్లా ఆ ఏరియాకు ఆయన మెయిన్ పోలీస్ అధికారి. ఆయన కింద ఒక నలుగురు ఐదు పోలీసులు ఉంటారు. గన్నులు చూస్తే జనానికి భయం, గంతే. దాన్ని చూసుకొని వీళ్ళు బెదిరిస్తుంటారు ఇక అంతే. జనాలు మెజారిటీ అన్ని కులాల ప్రజలున్నా ఇక్కడ ముస్లింలది క్లియర్ కట్ ఆధిపత్యం ఉంటుంది అంతే. ఇంకా ముస్లింది ముస్లిం అధికారులది. వీ వీళ్ళు ఎంత చెప్తే అంత. ఇక ఇక వీనికి ఒక కోరిక పుట్టింది అనుకో, ఏదన్నా పండగ, ఇప్పుడు జాగీర్దార్ వస్తాడు, ఓ రెండు రోజులు వస్తాడు, రెండు రోజులు వచ్చేసరికి ఇక ఈయన తలారి శివాడు అని ఉంటాడు. వాళ్ళకి వాళ్ళ కింద మనుషులు ఉంటారుగా, వాళ్ళది ఇక హవా, ఇక వాడు తహసీల్దార్ మనిషి అన్నమాట. వాళ్ళు కూడా వాడు మన లోపల ఒక మన మనుషులలో ఒకటే. వాడు పోయి వా వాని సర్వం ఇక వాడు పోయిందంటే వాడిని పడితే వాడిని కొడతాడు, వాడిని పడితే వాడిని తిడతాడు. ఏ తీర్రా కళ్ళుకుండలు తీర్రా, సార సా ఇప్పసార తీర్రా, అంటే వచ్చిరారా గుండ్లోళ్ళు, గుళ్ళోళ్ళు వచ్చిరారా, ఎన్ని ఆటలు కోస్తారా, పోయాలి, రేపు పందిర్లు వేయాలి, ఎవరు బండలు కొట్టరి, కొట్టరోళ్ళు బండలు కొట్టాలి. అంటే ఈ ఈ మంగళోళ్ళు సాకలోళ్ళు సబ్బండ కులాలకు సంబంధించి ఏ అయితే వృత్తులు ఉంటాయో వాటిని నిర్దాక్షిణ్యంగా వెట్టికి చేపించుకుంటారు. కోయగూడాలు ఉంటాయి రెండు మూడు, ఏ కట్టె కొట్టుకురారా, ఇక్కడ పందిర్లు వేయాలి, ఆడ మంచెలు కట్టాలి, ఏటకు వస్తున్నాడు జాగ్రత్త అంటాడు. వాడు వచ్చి చేసేది ఏముండదు. వాడు వచ్చి ఏం చేస్తాడు, నెమ్మల కొట్టుర్రా నెమ్మల కొట్టుర్రా, కుందేలు కొట్టుర్రా, తింటాడు, తాగుతాడు. వాళ్ళందరూ కలిసి పులినో సింహానో చంపితే దాని దగ్గర నిలబడి గన్ను పట్టుకొని ఫోటో దిగి పోతాడు. అయ్యా మా జాగీర్దారు ఏటకు పోయిండట, పులిని కొట్టి వచ్చిండట, ప్రచారం ఒక పేపర్లో ఇప్పించుకుంటారు అన్నమాట. అది అలా సరదా. వీళ్ళు మాత్రం వెట్టి చేయాలి, అడిగినప్పుడల్లా పన్నులు కట్టాలి. ఇక్కడ రఘు, ఈ రఘు వచ్చేసి వాళ్ళ లోపల మెల్లమెల్ల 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 చైతన్యం తీసుకుంటాడు, చైతన్యం తీసుకొస్తుంటాడు. అసలు వాళ్ళకి ఆ పదాలు తెలియదు, ఆ పదాలకు అర్థాలు కూడా తెలియదు. ఆ పదాలు చెప్పుకుంటా, ఆ పదాలకు అర్థాలు చెప్పుకుంటా బయట జరుగుతున్న ఫ్రెంచ్ విప్లవం గురించి, రష్యా విప్లవం గురించి, స్వాతంత్ర పోరాటం గురించి వాళ్ళకన్నీ చెప్తుంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చదువు నేర్పుతాడు, రాత్రి బళ్ళు పెడతాడు, గ్రంథాలయం స్థాపిస్తాడు, అధికారులకు అందరికి కన్ను కుడుతుంటుంది, కోర్టుల ద్వారానే చర్చించుకోవాలనుకుంటాడు, అందరినీ బజారు కీరుస్తాడు. ఆ బజారు కీర్చినా కానీ మళ్ళీ ఈ ఈ ఈ జనం కూడా కొన్నిసార్లు ఈయనే తప్పు చేస్తున్నాడని వాళ్ళు క్రియేట్ చేస్తుంటారు, లే కొన్ని వీళ్ళ వైపు ఉంటారు.
ఈయన నమ్ముతారు జనం అందరూ, ఈయన ఒక లీడర్ అయిపోతాడు అక్కడ. ఇక ఈయన చెప్పింది ఓకే, జనానికి నమ్మకం కూరుతుంది, వాళ్ళకి చదువు వస్తుంది, వాళ్ళు కూడా చదువుకుంటుంటారు. అంటే చదువు అంటే అందరికీ రాదు, అందరు నేర్చుకోలేరు కదా. సామర్థ్యం ఉన్న వాళ్ళు చదువు నేర్చుకుంటారు, పేపర్ చదువుతుంటారు, గ్రంథాలయాలు చదువుతుంటారు, పక్క ఊర్ల నుంచి కూడా వస్తుంటారు. ఆ గ్రంథాలయం స్థాపించినాడు పెద్ద పండుగ. అసలు ఈ నినాదాలు అంటే వాళ్ళకి తెలియదు, ఈ నినాదాలు ఇస్తుంటారు. విప్లవం వర్ధిల్లాలి అని నినాదాలు ఇస్తుంటే ఏంది ఇదేదో కొత్తగా అనిపిస్తుంటుంది జనాలకు. ఇదేంది వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తుండా రఘు, ఎక్కడికి పోతుంది ఇదా అని వాళ్ళ మామ అనుకుంటాడు. ఓకే ఇది చేస్తున్నది కరెక్ట్ కరెక్ట్ పనే కదా అనుకుంటాడు. మళ్ళీ తర్వాత ఏ కరెక్ట్ పని అయినా కానీ మనం దొరలను ఎదిరించి చే చేయగలిగింది ఏముంటుంది, ఎప్పటికైనా ప్రాణాలు పోతాయి వాళ్ళ చేతుల అని మళ్ళీ ఒక విధంగా భయపడుతుంటారు. ఈ మూఢనమ్మకాలు ఎట్లుంటాయి, ఆ పండగలు ఎట్లుంటాయి, ఆ పండగలని మూఢనమ్మకాలని బేస్ చేసుకొని ఆ వాళ్ళు ఎట్లా బాగుపడతారు, ఊరు పండగలని చెప్పి మంత్రాలు చేయాలని చెప్పేసి బలులు నరబలులు ఇవ్వాలని నిధి ఉంది అని నరబలుల గురించి చెప్పడం, ప్లస్ ప్లస్ కోయగూడాల గురించి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల గురించి, వాళ్ళ ఆచార వ్యవహారాల గురించి, వాళ్ళు పెళ్లి చేసుకుంటే పిల్లని ఎట్లా తెచ్చుకుంటారు, వాళ్ళు ఆ గూడెం ఈ గూడెం ఎట్లా కొట్లాడుకుంటారు, వాళ్ళ మధ్య సరదాగా జరిగే సంభాషణలు, మళ్ళీ వేట, వాళ్ళ చరిత్ర, ప్రతి ప్రతి కులంలోనూ ప్రతి కులం నుంచి ఒక తిరగబడే వ్యక్తి వాళ్ళ మధ్యలో నుంచి ఎట్లొస్తాడు, ఎట్లా రియలైజ్ అవుతారు, అమ్మ మమ్మల్ని ఇంత దోచుకు తింటున్నారా అని జనాలకి ఈ రఘు ఎట్లా మెసేజ్ చేరవేయగలిగిండు. చివరాఖరికి ఆయన కూడా తట్టుకోలేక ఎందుకు ఆ హింసా మార్గం పట్టిండు, ఇవన్నీ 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 ఉంటాయి. వీళ్ళ మామకు సంబంధించిన భూమి ఆ కరువు కాలంలో వాళ్ళ మరదలు అందరికీ పంచిపెట్టి జనాల్లో దేవతలాగా నిలిచిపోతుంది. అంటే మన దగ్గర భీమిరెడ్డి నరసింహారెడ్డి లాగా, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఫ్యామిలీ ఎట్లా కొందరు భూస్వాములు, దేశముఖులు, జాగీర్దారులు అయితే వీళ్ళు కూడా భూస్వాములు అయ్యుండి కూడా ప్రజల తరపున పోరాటం చేయాలని చెప్పి తమకున్న భూమిని పేద ప్రజలకు ఎట్లా పంచిపెట్టిరో అలాంటి వ్యక్తి అన్నమాట ఈయన. మెయిన్గా అసలు మాట్లాడితే ఇంకా మన ప్రాణాలు ఉంటాయో ఉండవో అనుకునే వ్యక్తుల్లో మనకు కూడా మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంది. మనకు కూడా ఈ ఈ భూమిని దున్నుకొని, దున్నేవాడిదే భూమి, ఈ భూమిని దున్నుకొని మనం పంట పండించుకొని మన ఫ్యామిలీని మంచిగా చూసుకునే హక్కు మనకుంది. వానికి ఎందుకు శిస్తులు కట్టాలి, వానికి ఎందుకు పన్నులు కట్టాలి, ఈ భూమి వాని చేతుల్లోనే ఎందుకు కేంద్రీకృతమై ఉంది? కొందరి దగ్గర వందల ఎకరాల భూములు ఉంటాయి, కొందరికి గుంటడి భూమి కూడా ఉండదు. దీనికి కారణాలు ఏంటి, ఇవన్నీ విశ్లేషించి చెప్తాడు ఈ బుక్లో.
మనకు బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఈ ఏంది చరిత్ర, మన చరిత్ర, మన తాతల తండ్రుల చరిత్ర, మన తాతల చరిత్ర, తాత ముత్తాతల చరిత్ర, వాళ్ళు ఎట్లా పెట్టి చేసిర్రు, ఎవరికి పెట్టి చేసిర్రు, ఆ ఎవడు ఎవని మోచేతి నీళ్లు దాగి బతికిర్రు ఆ రోజులల్లా. అంటే ఈ లౌక్యం తెలిసిన వాళ్ళు ఎట్లా బాగుపడ్డరు, ఈ లౌక్యం తెలవక ఈ చదువు సంధ్య లేక బుడగోసి పోసుకొని వానికి జీతగాళ్ళ నుండి ఎట్టి చాకరీ చేసి వాడు చెప్పిన పని చేసుకుంటూ బతికిన వాళ్ళు ఎట్లా ఉన్నారు అన్నది ఈ బుక్ ద్వారా మాత్రం క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఆ ఆ చరిత్ర మీకు కావాలంటే ఈ బుక్ ఒక నిఘంటువు లాగా యూజ్ అవుతుంది. ఇది ఒక డిక్షనరీ, ప్రతి ఒక్కరు చదవండి కుదిరితే. జస్ట్ నూట యాభై తొమ్మిది పేజీలు ఉంటుంది. అయితే ఒకవైపు స్వాతంత్ర పోరాటం జరుగుతుంది, మనదేమో మనదే మన మన దగ్గర బతుకు పోరాటమేనా, అస్తిత్వ పోరాటమేనా, మొత్తం చీకటి యుద్ధాలు, చీమల యుద్ధం మనది. ఈ ఈ యుద్ధం ఇక్కడ జరుగుతుంటుంది. ఈ యుద్ధం అంటే యాక్చువల్గా తెలంగాణ వ్యాప్తంగా ఇది విజయవంతం అయ్యే దిశకే పోతుంటుంది. ఆ టైంలోనే అక్కడ స్వాతంత్రం వచ్చేసి ఆపరేషన్ పోలో పెడతారు కదా, ఆపరేషన్ పోలో పెట్టి ఇక్కడ ఏదో కమ్యూనిస్ట్ రాజ్యం వస్తుంది కదా, వీళ్ళు వస్తే వీళ్ళు భూమి కోసం భుక్తి కోసం అంటారు, సమాన హక్కులు అంటారు అందరికీ. ఇప్పుడు పది మంది ఉంటే ఇక్కడ వంద ఎకరాలు ఉంటే తలా పది ఎకరాలు అంటారు. అట్లా కాదు కదా, ఈ తొమ్మిది మంది ఈ ఈ తొమ్మిది మంది పేదగానే, ఎనిమిది మంది పేదగానే ఉండాలి, ఇద్దరి దగ్గర భూమి ఉండాలి, ఒకడు మన కోసం ఢిల్లీలో పనిచేయాలి, ఒకడు మన కోసం ఇక్కడ రాష్ట్రంలో పనిచేయాలి. ఆ రకమైన ఆలోచనతోని ఆపరేషన్ పోలో అని చేసి ఈ తెలంగాణ ప్రజల్ని మరింత పిచ్చోళ్ళని చేసిర్రు. ఆ కమ్యూనిస్టు రాజ్యం రాకుండా చేయడంలో విజయవంతమయ్యారు. అది మాత్రం వాస్తవం. సరే, ఎవరేమనుకున్నా అదే నిజం. ఓకే, కమ్యూనిస్టులలో కూడా తర్వాత దొంగలు దూరిర్రు. ఆ దొంగలు దూరి దాన్ని చీలికలు పేలికలు చేసి ఆ ఉద్యమం కూడా లేకుండా చేసిర్రు. ఇప్పుడు అది కూడా నమ్మశక్యం కాని రీతిలో సాగిపోతుంది. ఓకే, ప్రపంచం అంతా అటువైపు చూస్తున్నమాట వాస్తవం. అందులో అసలైన విప్లవం కోసం పోరాడే వాళ్ళ పోరాడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఎవ్వరం తప్పు పట్టలేము. ఆ పోరాటం చాలా గొప్పది. కానీ అందులో ఉన్న దొంగల గురించే అందరికీ డౌట్, అనుమానం. అయితే ఆఖరికి ఏమవుతుందంటే అటు అటు స్వా ఈ భూములన్నీ ఈ ఈ తహసీల్దార్ మీద అమీని అమీన్ని పోలీసుల్ని చంపడము, గిరిదావరు ఊర్ల నుంచి పారిపోవడము, ప్లస్ ఈ తహసీల్దార్ మీద పడి తహసీల్దార్ని చంపడం జనాలు, ఇవన్నీ జరుగుతాయి. ఎవరు ఎన్ని సర్వసౌఖ్యాలు అనుభవించినా ఆఖరికి ఎటు కాకుండా పోతారు వాళ్ళు. వాళ్ళ పేరు మీద భూములు ఉంటాయి కదా, మరి వాళ్ళు హైదరాబాద్ పారిపోతారు. స్వాతంత్రం వస్తుంది, స్వాతంత్రం వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏదో ఒక పార్టీలో జాయిన్ అయ్యి ఖద్దరేసుకొని ఏదో మారినట్టు మేము ఈ ప్రజాస్వామ్యాన్ని ఫాలో అవుతాం, రాజ్యాంగబద్ధంగా ప్రజల్ని పాలిస్తాం అని చెప్పేసి అదే గిరిదావరు అదే ఒక లోకల్ ఒక ల్యాండ్ లార్డ్ చాలా అక్కడ అంటే ఆ గిరిదావర్ అయినట్టు అయినా నాకెందుకు ఈ భూమి ద్వారా ఇక వీళ్ళందరూ తిరగబడతారు, వచ్చేదిలే సచ్చేదిలే అని చెప్పేసి ఒక వ్యక్తికి ఆ భూమి రా దారదత్తం చేస్తాడు. ఆ వ్యక్తి జనాల మీదకి పోతే జనాలు తిరగబడి వీని మీద తిరగబడి తరిమి కొడతారు. ఈయన హైదరాబాద్ పారిపోతాడు. ఆడుతా ఆ సగం భూములు ఈయనకి ఇస్తాడు కాబట్టి ఈడాడు ఇద్దరు కలిసి జనానికి భయపడి హైదరాబాద్ పారిపోతారు. అప్పటికే స్వాతంత్రం వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఓ రాజకీయ పార్టీలో జాయిన్ అయ్యి ఆఖరికి కథ సమాప్తం ఏమవుతుందంటే ఈ పోలీసులు పోయి మిలిటరీ వాళ్ళు వస్తారు. దే దేశ రక్షణ కోసం మిలిటరీ స్థాపించబడుతుంది కదా, ఆ మిలిటరీ వాళ్ళు వస్తారు. అక్కడ సిక్కు మిలిటరీ దిగుతుంది. ఈయన కులశేఖరరావు అన్నాడు గిరిధార, ఎప్పుడైతే ఇంతకాలం అరాచకాలు చేసినోడు ఆయన ఆయన ఈయన ఇద్దరు కలిసి రైలు బండిలో హైదరాబాద్ నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత సగర్వంగా కదర్ బట్టలు వేసుకొని ఒక పార్టీలో జాయిన్ అయ్యి మాకు ఓట్లు వేయండి అని దండం పెట్టుకుంటూ ఊర్లోకి వస్తారు. వాళ్ళ భూములు వాళ్ళకే ఉంటాయి, ఆ భూముల మీద పెత్తనం వాళ్ళకే ఉంటుంది, దాని మీద డబ్బు వస్తుంది. అదే డబ్బుని రాజ్యాంగబద్ధంగా ఖర్చు పెట్టి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు. తర్వాత జరిగేది జరుగుతున్నది మీకు అందరికీ తెలిసిందే. ఇదే స్టోరీ. ఈ స్టోరీ మాత్రం అన్న మిమ్మల్ని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, నన్ను ఎప్పుడు నా ఇదే యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోలు చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఎప్పుడు అడగలేదు. చాలామంది చూస్తున్నారు, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేస్తే వేరేటోళ్ళకు కూడా ఈ ఈ వీడియో పోవడం ద్వారా వాళ్ళు కూడా ఈ పుస్తకం చదువుతారు అనిపిస్తుంది. ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి పుస్తకాల గురించి ఎక్కువ టైంలో రోజు ఒక వీడియో పెట్టలేను, కానీ వారానికి ఒక వీడియో, వారానికి ఒక పుస్తకం గురించి విశ్లేషణ చేసి మీకోసం చెప్పగలుగుతా. Please like, share and subscribe my channel Bharat Talks. Jai Hind, Inquilab Zindabad.